Breaking news చూస్తున్నాం. నకిలీ కరెన్సీ తయారు చేస్తూ చలామణి చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను కామారెడ్డి జిల్లా పోలీసులు పట్టుకున్నారు. బాన్సువాడ పోలీసులు కొయ్యగుట్ట దగ్గర వాహనాలను తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి కొందరు పారిపోతూ ఉండగా వారిని పట్టుకున్నారు. వారి దగ్గర ముప్పై లక్షల విలువ చేసే ఐదు వందల నోట్ల నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్రకు చెందిన ఎనిమిది మంది ముఠాగా ఏర్పడి దందాకు పాల్పడుతున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
ఎస్ ఝాన్సీ రాణి, అంతర్రాష్ట్ర దొంగ నోట్ల తయారీతో పాటు ఆ దొంగ నోట్లను చెలామణి చేస్తున్నటువంటి ఆరుగురిని ఆ, కామారెడ్డి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వీరిలో ఇద్దరు పరారీలో ఉన్నారు. మొత్తం ఎనిమిది మంది సభ్యులు కలిగినటువంటి ముఠా తెలంగాణ, రాజస్థాన్, అదేవిధంగా కర్ణాటక, ఉత్తరాఖండ్ సంబంధించినటువంటి వ్యక్తులంతా కలిసి దొంగ నోట్లను హైదరాబాద్ లోని బోయిన్పల్లి అపార్ట్మెంట్ లో ఆ, తయారు చేస్తూ వాటిని అన్ని కూడా గ్రామీణ ప్రాంతాల్లో వాటిని చెలామణి చేస్తున్నారు. ఇటువంటి ముఠా ఇప్పటికే దాదాపు అరవై లక్షల పైగా దొంగ నోట్లను చెలామణి చేసినట్లుగా పోలీసు విచారణ వెల్లడైంది. ఇంకా ఎంత ఎంత నోట్లు వీళ్ళు చెలామణి చేశారని మాత్రం పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. దొంగ నోట్లను కేవలం కామారెడ్డి జిల్లాకు మాత్రమే తరలించారా, ఇతర జిల్లాలకు ఆ నోట్లను తరలించారనేది మాత్రం పోలీసులు ఇంకా కూడా విచారణ కొనసాగించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే కామారెడ్డి పోలీసులు యాభై ఆరు లక్షల తొంభై వేల విలువ చేసేటువంటి ఐదు వందల రూపాయల
Right, thank you Satish.
కామారెడ్డి జిల్లాలో C C S and Banswada police in coordinated manner ఒక ఫేక్ కరెన్సీ ర్యాకెట్ మొత్తాన్ని బస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఉన్న టీమ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేయడము, వాళ్ళు కౌంటర్ ఫీట్ చేసిన కరెన్సీ, ఆ fake notes, fake Indian currency notes తయారు చేయడానికి వాడిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో మనం if you go into details with specific information, మన వాళ్ళు బాన్స్వాడలో కొంతమంది ఈ ఫేక్ నోట్స్ డీల్ చేస్తున్నారు అన్న దాంతో they have searched one they stopped one car and searched, and అందులో ముగ్గురు వ్యక్తులు, కడపత్రి రాజగోపాలరావు, కొలవ కిరణ్ కుమార్ అండ్ రమేష్ గౌడ్. అది సెర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ ల్యాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకి వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో వాళ్ళని మనం ఎగ్జామిన్ చేసినప్పుడు చాలా ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది.